Please subscribe to our YouTube channel. Like and share this video.
తమిళ సుబ్రహ్మణ్య భారతి మహానుభావుడు, వాళ్ళకు అరం అరవం వాళ్లకు వాళ్ళ భాష మీద చాలా గట్టి పట్టుదల, వాళ్లకు అతి భాషా ప్రీతి, ఒక విధంగా అతి ప్రేమ ఉంటుంది భాష మీద. భాష మీద మనకు అసలు ప్రేమ ఉండదు. మనం తెలుగు వాళ్ళం, మనకు భాష ఏమైపోయినా పర్వాలేదు. మనం ఎప్పుడూ డాడీ, మమ్మీ, ఆంటీ, మన జీవితాలన్నీ ఇక్కడే ముగిసిపోతున్నాయి. వైట్ రైస్ పెడతావా, ఏం దురదృష్టము నీకు. అన్నము బియ్యము రెండు పదాలు ఉన్నాయి మనకు. వండిన తర్వాత అన్నము, వండక ముందు బియ్యము. వాడు దౌర్భాగ్యుడు, వాడికి రెండు పదాలు లేవు. వండినా వండకున్నా వాడికి ఒకటే పదము, రైసు. వైట్ రైస్ పెడతావా, గ్రీన్ రైస్ పెడతావా, లెమన్ రైస్, ఏమి దురదృష్టము. చిత్రాన్నము, ఎంత మంచి పదం. పులిహార, చిత్రాన్నము, పాయసము, దేనికి దానికి పదాలున్నాయి, అన్నీ వదిలేస్తాడు. కిచెను, ఏం కర్మ, వంటిల్లు అనొద్దా, నోటికి రాదా, ఎందుకనరాదు? కిచెను, ఏమి కిచెను? రెసిపీ చెప్తే అందరూ అమ్మగారులందరూ ఎలా, అమ్మగారు ఎందుకంటే అమ్మగారులు తలుచుకుంటేనే జాతి భాష మారుతుంది, లేకపోతే అంతే పోతూ ఉన్నాం, ఇందులో కొట్టుకుపోతున్నాం. తెలుగు పదము రాదు కదా. హౌస్ వైఫ్, దౌర్భాగ్యమైన అనువాదము. ఇల్లాలు అన్న మాటకు హౌసు వైఫ్. నిజానికి మనకు తెలుగులో ఇల్లు ఆలు ఇల్లాలు కలిసినట్లుగా హౌసు వైఫ్ కలవవు, రెండు రెండు వేరే పదాలు. ఇల్లు భార్య, ఏమిటది ఇల్లు ఆలు? ఆ భాష స్వరూపం అది. ఆ భాషను తిట్టడం ఉద్దేశం కాదు, మన దుస్థితిని మనం నిందించుకోవటం. కొంచెమన్నా అన్నీ ఇంగ్లీషు పదాలే. సూప్ వేసుకుంటావా, ఆ కర్రీ ఎందుకయ్యా, కూర అంటే ఎంత బాగుంది, కర్రీ అనేది ఏదో అసలు ఎంత కష్టంగా ఉంటుందంటే కర్రీ అని అంటే ఆ వినడానికే జనవరి, ఏం పుష్యము ఎంత బాగుందండి, ముందుకు దోసినట్టు లేదు పుష్ అని. జనవరి, ఆ వరి ఉంది అక్కడ. ఫిబ్రవరి, వాడు వరిలోనే ఎప్పుడు వాడు ఉంటాడు. అవి మనకు ప్రీతికరములు. జనవరి, ఫిబ్రవరి, మార్చి తప్ప వీడి నోటికి పుష్యము, మాఘము, చైత్రము, వైశాఖము రావే. మర్చిపోయాము. ఇది పుష్యమాసము, ఎవడు చెప్పాలి, ఎందుకు చెప్పాలి, మనకు తెలియొద్దా? తిథి ఏమి, షష్ఠి మనకు తెలియొద్దా? భానువారము మనకు కావద్దా? అందుకని వాడు ఆంగ్లేయుడు మన నెత్తిన కూచుని రుద్ది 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 రుబ్బి రుబ్బి మన మనస్సుల్లో చోటు చేసుకున్నాడు.
స్త్రీ తైల మధుమాంసాని యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి అన్నాడు. ఆదివారము నాడు స్త్రీ తైలము మధు మాంసములు వీటితో సంపర్కము పెట్టుకున్నవాడు ఏడేడు జన్మలు వాడు రోగి అవుతాడు. ఎందుకంటే సూర్యుడు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నాడు. పాశ్చాత్యులు చేసిన పెద్ద అపకారం ఏమిటంటే ముందు మొదటి రోజే సెలవు. ఎవడన్నా కష్టపడ్డాక సెలవు తీసుకుంటాడు కానీ ఆదివారం మొదటి రోజు మొదటి రోజే సెలవు ఎందుకురా? సర్వ అకృత్యములకు మూలము ఆదివారమే. వీడు మళ్ళీ సోమవారం వస్తుందో రాదో, తింటానో తిననో, తాగుతానో తాగనో అని వీడి సర్వ అకృత్యములకు ఆదివారమే మూలము. ఆ రోజు నియమంగా తినాలి అనేది పెట్టుకున్నాడు మానవుడు. ఆ స్థాయికి వచ్చాడు. అక్కడి నుంచి ఆకాశంబున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి ఇట్లా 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 వివేక భ్రష్ట సంపాతములు పెక్కు భంగులు అన్నట్టు పడిపోయాడు. అంటే ఆవేదన కలుగుతుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.